హలో అండి, welcome to middle class thoughts. ఈరోజు అయితే నేను ఒక రెండు సెట్స్ అయితే అక్కతో తెప్పించాను. ఈ రెండు రెండు మాత్రమే తెప్పించిన నేను. ఇవి ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ అయితే ఈ మోడల్. సో ఈ మోడల్ అయితే తెప్పించిన ఫస్ట్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే తెప్పిస్తాను, మెసేజ్. ఈ శారీ చూపిస్తా. అన్నీ ఈ కలర్స్ ఇవి సేమ్ అన్నీ ఇట్లనే వస్తాయి, అన్నీ మొత్తం ఇట్లనే వస్తాయి. ఒకటైతే ఇట్లా చూపిస్తా. కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది శారీ. వావ్, సూపర్ ఉంది. క్లాత్ వైజ్గా కూడా బాగుంది. సేమ్ ఇట్లా ఇందులో ఫోటోలో ఉన్న విధంగానే వస్తుంది, చూపించినాను. సేమ్ ఇట్లనే వస్తుంది అనమాట. ఇదైతే ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా ఎవరికైనా కావాలి అనుకుంటే నేను నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, వాట్సాప్ చేస్తాను, వాట్సాప్ చేయండి సారీ. సో ఇవైతే చూడండి, క్లాత్ వైజ్గా అయితే చాలా అంటే చాలా బాగుంది శారీస్. సో బ్లౌజ్ అయితే మనకి బార్డర్ ఏ విధంగా ఉంటుందో, బ్లౌజ్ అయితే ఇగో ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ ఇట్లా వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంది. దీని ఇది ఇది మనకు వచ్చేసి four fifty three hundred four fifty free shipping. ఓకేనా, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలర్స్ అయితే ఇవి అవైలబుల్గా ఉన్నాయి. ఈ రెండు మాత్రమే తీసుకొచ్చిన, అంటే నేను పోలేదు, అక్కతో తెప్పించిన. కలర్స్ అయితే ఇవి ఉన్నాయి. ఇందులో ఈ కలరు అన్నీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇందులో లైట్ ఆరెంజ్ లాగా ఉంది, ఇది లైట్ మెహందీ కలర్ లా ఉంది, లైట్ సీ గ్రీన్ ఇది, ఇది ఆనియన్ కలరు. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. క్లాత్ వైజ్గా అయితే ఎంత బాగుందంటే ఒకసారి చూపించినానా, ఇట్లా మీకు వీడియోలో తెలుస్తుందో లేదో కానీ ఎంత బాగుందంటే ఇది వాషింగ్ మిషన్లో ఎన్నిసార్లు వేసినా ఖరాబ్ కాదనమాట, అంత బాగుంది ఇది, చాలా బాగుంది. ఇంకా ఈ శారీకి అయితే పళ్ళు బ్లౌజ్ ఎట్లా వస్తుందో చూపిస్తాను నేను. ఫ్యాన్ బంద్ చెప్పు. ఈ శారీ అయితే బాగుంది. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, ఇట్లా ప్లస్ గుర్తులాగా బ్లౌజ్ వచ్చింది. పళ్ళు ఏమో ఇగో ఇట్లా వస్తుంది. బాగుంది శారీ అయితే చాలా చాలా బాగుంది. క్లాత్ వైజ్గా చూసుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంది, బాగుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే కొంచెం మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళని, యూట్యూబ్ కొత్తగా అంటే కొత్తగా ఏం స్టార్ట్ చేయలేదు, యూట్యూబ్లోకి శారీస్ కొత్తగా పెడుతున్నాను. శారీస్ కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి మమ్మల్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా. ఈ శారీస్ అయితే ఇంకా చాలా ఉన్నాయి కానీ నేనైతే ఇప్పటికైతే ఒక సెట్ మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా ఒక నాలుగు సెట్లు తీసుకొచ్చిన కానీ ఒక సెట్టు ఇది తీసుకొచ్చిన అంతే. ఈ రెండు మాత్రమే తెప్పించిన. ఇంకా మన దగ్గర అయితే ఇక్కడ చూపించు, అందులో రెండు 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 మిగిలినాయి, రెండు రెండు మూడు మూడు మోడల్కి ఒక రెండు, ఇందులో రెండు, ఇందులో రెండు, ఇందులో రెండు, ఇట్లా. ఇక ఇక్కడైతేనేమో ఒక్కొక్కటే ఉన్నాయి అన్ని శారీస్ అసలు. ఇంకా ఇందులో కూడా అంతకుముందు ఫస్ట్ తెచ్చిన దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటే ఉన్నాయి. ప్లెయిన్ శారీస్ కూడా అందులో అవి ఒక్కటే ఉన్నాయండి. ఒక త్రీ త్రీ టూ టూ ఉన్నట్టున్నాయి అవి. ఇవన్నీ మాత్రం ఒక్కొక్కటే ఉన్నాయి. ఇంకా ఇవి కూడా తెప్పించిన, ఇది ఇక్కడ పెట్టేసిన చూపిస్తాను. ఇవి కూడా మళ్ళీ కావాలంటే తెప్పించిన. ఇంకా ఇంతకుముందు చూపించినాయి కదా అనేసి అక్కడ పెట్టిన. ఎవరికి ఇది వచ్చేసి ఇది కూడా five hundred free free shipping. ఓకేనా? అప్పుడే అప్పటికంటే ఇప్పుడు కొంచెం తక్కువగా పెట్టిన. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో అవి మాత్రమే ఉంటాయి దీంట్లో. ఇంకా నేను ఇంకా ఇంకొక సెట్ కూడా మళ్ళీ తెప్పించిన, ఈ సెట్ అనమాట. ఈ సెట్టు ఈ నాలుగు ఐదు సెట్లు అంటే ఇవి ఇంతకుముందు చూపించిన కాబట్టి మళ్ళీ చూపిస్తలేను, ఇవి ఆల్రెడీ చూపించేసిన. ఓకేనా? నేను మళ్ళీ షార్ట్స్లో పెడుతుంటా, మళ్ళీ ఇవి చూపిస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే అక్కడ టైటిల్ దగ్గర వీడియో కింద నేను నెంబర్ పెడతాను, వాట్సాప్ చేయండి. ఓకేనా? బాయ్ మరి.